Hi bro, Bigg Boss 9 చూస్తున్నావా?
ఆయన చూస్తా, అప్పుడప్పుడు చూస్తా.
అప్పుడప్పుడు చూస్తావు అంటే మొత్తం చూడట్లేదా?
మొత్తం చూడ.
ఎందుకు నచ్చట్లేదా?
బోర్ కొడుతుంది.
బోర్ కొడుతుందా? అంటే ఎక్కడ మిస్ అవుతుంది?
నాకా ఎప్పుడెప్పుడు కొట్టుకుంటాడు, మళ్ళీ కంటెంట్ ఉండదు, ఏముండదు అట్లా.
కొట్టుకుంటారు. ఓకే, అంటే ఎప్పుడు చూసినా కొట్లాట చూడడం వల్ల నీకు నచ్చట్లేదు bigg boss 9. BiggBoss ముందు చూసావా? bigg boss 1, 2 చూసావా?
BiggBoss అది ఇంట్రెస్టింగ్ ఉండే.
ఓకే, ఇక్కడ bigg boss 9 ఇంట్రెస్టింగ్ లేదు అంటే ఎక్కడ మిస్ అయింది అంటావు?
చెప్పిన.
కొట్టుకోవడం అరుచుకోవటాలు మీకు నచ్చట్లేదు. సో మన వైల్డ్ కార్డులు ఎట్లా వస్తే బాగా అంటే ఎట్లా నువ్వు ఎట్లా కోరుకుంటావు, ఎట్లా ఉండాలనుకుంటున్నావు BiggBoss?
బిగ్ బాసా మంచిగా అందరు ఫ్రెండ్లీగా ఉండాలి, మంచిగా కాంపిటీషన్స్ మంచిగా జరగాలి, గేమ్స్ జరుగుతాయి మంచి మంచి.
ఉండాలి, కాంపిటీషన్ లవ్ ట్రాక్లు ఏమైనా ఉండాలి, మంచి లవ్ ట్రాక్లు ఉండాలి.
ఉండాలి.
ఇప్పుడు BiggBoss లవ్ ట్రాక్ నడుస్తుంది కదా, ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ఒక అమ్మాయిని ఇద్దరు లవ్ చేయటాలు, ఆ అమ్మాయి ఇంకో దగ్గర పోవటాలు, సో అట్లాంటి వద్దా?
అట్లా అంటే వేస్ట్, అట్లా అంటే వద్దు.
ఇప్పుడు ఇమ్మానియల్ తనుజ లవ్ స్టోరీ చూసా, ఎంత అంటే క్యూట్ గా ఉంది, చాలా కామెడీ చేస్తున్నారు, చూసారా? నచ్చిందా?
కామెడీ చేస్తారు, కామెడీ అనిపిస్తుంది.
కామెడీ అనిపించిందా? ఓకే, ఇప్పుడు మరి BiggBoss ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు అన్న ఐడియా ఉందా?
ఉంది.
ఒకళ్ళు ఇద్దరు పేర్లు చెప్పు.
భరణి అన్న, ఇమాన్యువల్, తనుజ, మళ్ళీ అంతే అనుకో.
భరణి అన్న, ఓకే, ఇమ్మానియల్, Tanuja. సార్ BiggBoss 7లో ఉన్న కంటెస్టెంట్ల పేరు చెప్పు.
BiggBoss 7?
BiggBoss గత పాత 7 పల్లవి ప్రశాంత్ చూడలేదా?
7 కూడా చూడలే నేను. పల్లవి ప్రశాంత్ విన్నర్ చూసిన.
నీకు తెలిసిన BiggBoss పాత BiggBoss కంటెస్టెంట్ల పేరు గుర్తున్నాయి ఏమన్నా?
పాత BiggBoss గుర్తులే,
గుర్తులేదు. ఈసారి BiggBoss 9 నీకు ఎందుకు నచ్చట్లేదు అంటే ఏం చెప్తావు? మీ ఫ్రెండ్స్ BiggBoss 9 చూస్తారా?
ఎక్కువ మంది చూడరు.
ఓకే, ఎందుకు చూడరు?
అలా కూడా
అంటే బాగుంటాయి కదా, ఫోన్ ఉండవు ఏముండవు, బాగానే ఉంటాయి కదా, ఎందుకు చూడరు? టైం వేస్ట్ అంటావు.
ఫోన్ ఉంటాయి కానీ అట్లాంటివి చూడరు.
ఓకే,
గేమ్స్ ఆడుకుంటారు, లేకపోతే ఏదో ఒకటి చేసుకుని అట్లాంటివి చూడరు.
అంటే యూత్ అయితే ప్రస్తుతానికి అయితే BiggBoss 9 దూరంగా ఉంది అనుకోవచ్చా?
అందరు కాదు, కొందరు కొందరు.
కొందరు. సో నీకు ఎట్లాంటి మసాలా కావాలి BiggBoss 9? నీకు ఎట్లాంటి మసాలా కావాలి, ఎట్లాంటి కంటెస్టెంట్ కావాలి?
కంటెస్టెంటా మంచిగా అన్ని కాంపిటీషన్ పర్ఫెక్ట్ ఉండాలి,
ఓకే, బయట ఇప్పుడు వైల్డ్ కార్డ్ చాలా మంది వస్తాను, వాళ్ళు కొన్ని పేర్లు చెప్పి ఎట్లాంటి వ్యక్తులు రావాలి?
మల్టీ టాలెంటెడ్ ఉండాలి.
ఇప్పుడు చాలా మంది ఉప్పల్ బాలు అంటారు, అలాగే చిట్టి పికిల్స్ అంటున్నారు.
వాళ్ళు వేస్ట్, వద్దు వాళ్ళొద్దు.
ఆల్రెడీ వేస్టా? ఎట్లాంటి వాళ్ళు కావాలి?
అట్లాంటి వాళ్ళు అంటే సెలబ్రిటీస్లోనే కొందరైనా.
ఓకే ఓకే, అంటే కొన్ని పేర్లు చెప్పగలుగుతావా? ఎవరైనా పేర్లు ఎవరైనా?
మానస్ వస్తే బాగుంటుంది,
మానస్, ఓకే, లాస్ట్ టైం వచ్చింది కదా ఆల్రెడీ, మళ్ళీ వైల్డ్ కార్డ్ రావాలంట.
మళ్ళీ రావాలి, వైల్డ్ కార్డ్ రావాలి,
ఓకే, మరి పల్లవి ప్రశాంత్ వస్తే బాగుంటుందా?
వస్తే బాగుంటుంది, బాగుంటుంది,
బాగుంటుందా? ఓకే, గేమ్ మంచిగా అంత స్పోర్ట్గా.
మంచిగా ఆడతాడు.
ఓకే, BiggBoss 9లోకి వైల్డ్ కార్డ్గా పల్లవి ప్రశాంత్, మానస్ రావాలని కోరుకుంటున్నావు. అంటే ఇంకెవరు అమ్మాయిలు ఏమన్నా రావాలని?
అమ్మాయిలు వద్దు, వద్దు, అబ్బాయిలే.
అమ్మాయిలు వద్దంటావు, ఓన్లీ అబ్బాయిలే. ఎవరైనా మీలాగా యూత్ స్టూడెంట్స్ వస్తే బాగుంటాట? మొన్న లాస్ట్ టైం ఒక అబ్బాయి వచ్చింది కదా, చిన్నపిల్లలకి BiggBoss ఉండాలంట సపరేట్.
దానివల్ల సపరేట్ BiggBoss పెడితే బాగుంటుంది.
అంటే ఎట్లా BiggBoss ఎట్లా ఉండాలి? చిన్నపిల్లల BiggBoss అంటే ఎట్లా ఉండాలి?
ఇట్లానే సేమ్ BiggBoss 9 లెక్క
ఓకే, ఇప్పుడు నాగార్జున గారు హోస్టింగ్ ఎలా అనిపిస్తుంది?
అంతే.
నచ్చిందా? ఎట్లా బాగుంటుందా?
నాగార్జున హోస్టింగ్ బాగుంటుంది, బాగుంటుంది.
ఎట్లా మొత్తం వార్తలు పెడతారు ఒక్కొక్కరికి?
అప్పుడప్పుడు పెడతారు.
పెడతారు.
మరి మా BiggBoss 1లో మన ఎన్టీఆర్ చేశాడు, BiggBoss 2లో మన నాని చేశాడు.
నాని.
ఇప్పుడు మన నాగార్జున గారు ఎవరంటే మీకు బాగా ఇష్టం ఈ ముగ్గురు హోస్టింగ్ లో?
ముగ్గురులో నాగార్జున సార్.
నాగార్జున సార్. ఏం చెప్పచ్చు నాగార్జున సార్ గురించి? ఏం చెప్తారు? BiggBoss కొంతమంది ఏమంటారు, సార్ మీరు BiggBoss చేయకండి సార్, మీరు సినిమాలు వేసుకోండి సార్ అని అంటారు. మరి మీ పాయింట్ ఆఫ్ లో nagarjuna biggboss చేస్తే బాగుంటుందా, లేకుంటే సినిమాలు చేసుకుంటే?
రెండిట్లో చేస్తే బాగుంటుంది, రెండు చేసుకుంటే బాగుంటుంది.
రెండు చేసుకుంటే బాగుంటుందా? ఓకే.
సినిమాలో కొంచెం హ్యాండ్సమ్ ఉంటారు, అది చేయొచ్చు. మరి BiggBossలో అతను మంచిగా జెన్యున్ మొత్తం అప్పుడప్పుడు వేసుకుంటారు అందరినీ, అట్లా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓకే.
సాటర్డే సండేస్ అప్పుడప్పుడు ఎలిమినేషన్ జరుగుతాయి అట్లా.
BiggBoss 9 కొంతమంది పేర్లు చెప్తా నేను, వాళ్ళ గురించి నీకు తెలిస్తే చెప్పు. ప్రియా శెట్టి అని ఒక అమ్మాయి వచ్చింది కామనర్స్, తెలుసు చూసావా?
అది నాకు తెలియదు.
శ్రీజ, tanuja, tanuja తెలుసా?
తెలియదు. తెలుసు.
ఇమానియల్, భరణి, ఫ్లోరా, సంజన.
తెలుసు. ఆమె తెలుసు.
ఏం చేసింది సంజన?
ఆమె లాస్ట్ సినిమాలో యాక్ట్ చేసింది అనుకుంటా.
ఏ సినిమాలో?
సినిమా నాకు గుర్తులేవు, సినిమాలో యాక్ట్ చేసిందని తెలుసు.
ఓకే ఓకే
ఆమె ఏవి కూడా పెట్టింది కదా BiggBoss.
ఓకే. ఇప్పుడు తన BiggBoss ఉందా? BiggBoss 9 ఉందా? ఏం చేస్తుంది తను ఇప్పుడు?
ఇప్పుడు నాకు తెలియదు, నేను చూడట్లే.
ఓకే, చూడట్లే కాబట్టి తెలియదు. ఓకే.
చూడట్లే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సోల్జర్ అని ఒక ఆయన వచ్చిండు, ఆయన చూసినా BiggBoss 9 మంచిగా ఆడుతుండా లేడా అసలు తెలుసా నీకు ఆయన?
పవన్ కళ్యాణ్ తెలుసు.
ఏ పవన్ కళ్యాణ్?
ఇది bigg boss 9లో.
ఓజీ సినిమానా?
అయ్యే అది కాదు, అది కాదు.
BiggBoss 9లోకి వచ్చింది చూడు.
అదే
ఆయన ప్రొఫెషన్ ఏంది?
ప్రొఫెషన్ తెలియదు, ఓన్లీ నేమ్సే తెలుసు.
ప్రొఫెషన్ సోల్జర్ అని తెలుసా? సోల్జర్ అని తెలీదా?
తెలియదు.
ఓకే. డిమన్ పవన్ అని కండల వీరుడు వచ్చిండు, కెప్టెన్ అయినా ఆయన ఎట్లా ఆడుతుంది గేమ్ ఆయన?
క్యాప్టెన్ ఇప్పుడు. ఆయన మంచిగా ఆడుతుంది, కానీ లాస్ట్ జరిగిన గేమ్లో నాకు అనిపించలే అట్లా.
బ్రదర్, tanuja గేమ్ ఎలా అనిపిస్తుంది?
tanuja గేమ్ నేను చూడట్లే అన్న.
సో మరి ఇమానియల్ కప్పు, చాలా మంది ఇమానియల్ కప్పు కొడతారు అంటారు, మరి కొడితే బాగుంటా?
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
బాగుంటుందా? ఎవరు కొడతారు అనుకుంటారు నీ పాయింట్ ఆఫ్
నా పాయింట్ ఆఫ్ భరణి అన్న కొట్టచ్చు, మరి డిమాన్ పవన్
డిమాన్ పవన్
కొట్టచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి.
ఎవరికి? డిమాన్ పవన్ ఇంకా
మళ్ళీ ఆమె ఉంది, ఆ పేరు ప్రియా.
మా ప్రియా ఇన్నా తెలియదు అన్నావు,
ఆమె
ప్రియా ప్రియా కప్పు కొడుతుందా బ్రదర్?
కొట్టచ్చు.
ఛాన్స్ ఉందట. ఎట్లా యూత్ ఓట్లు ఇస్తారంటావు బాగా ఫ్యాన్స్?
యూత్ ఎక్కువ వేయరు కానీ అడల్ట్స్ వేస్తారు, వాళ్ళు ఎక్కువ చూస్తారు కాబట్టి.
అడల్ట్స్ ఎందుకు ఇస్తారు? ఓకే, అడల్ట్స్ ఎక్కువ ప్రియాని చూస్తారట.
చూస్తారు.
ఓకే,
ప్రియా అని కాదు, BiggBoss చూస్తారు.
BiggBoss చూస్తారంటావు. సరే, మరి నీకు బాగా ఇష్టమైన కంటెస్టెంట్ అంటే ఎవరు అంటావు దాంట్లో?
ఫేవరెట్ అంటే ఏం లేదు, ఎవరు లేరు ఫేవరెట్.
సరే, ఇప్పటికిప్పుడు నువ్వే BiggBoss అయ్యి ఒకరిని తీసేయాలంటే ఎవరిని తీసేస్తావు?
నేనా? సంజనాన్ని తీయచ్చు, తీయచ్చు.
సంజయ్ తీసేస్తావు. ఓకే,
మళ్ళీ రితి, ఆమెను తీయచ్చు.
రితి. ఓకే, సరే, లాస్ట్ చివరిగా నువ్వు BiggBoss అన్నావు కాబట్టి BiggBoss spelling చెప్పు.
BIGGBOSS.
Thank you bro.
Thank you.
మస్తు చెప్పినావు.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.